హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఇక ఈరోజు తెలంగాణ పత్రిక దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. జమీలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం. దేశంలో జమీలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం పలికింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికల నిర్వహణకు సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రూపొందించిన నివేదికను మంత్రివర్గం ఆమోదించింది. వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులతో సహా ముప్పై రెండు పార్టీలు ఆ ప్రముఖ న్యాయమూర్తులు దీనిని సమర్థించారు. పద్దెనిమిది పద్దెనిమిది రాజ్యాంగ సవరణలను ఆ ప్యానెల్ సిఫార్సు చేసింది. అదేవిధంగా చంద్రయాన్ నాలుగుకు గగన్యాన్, చంద్రయాన్ విస్తరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఒక దేశం ఒకే ఎన్నికలు విధానాన్ని అమలు చేయడం ద్వారా ఎన్నికల ప్రక్రియ సులభవంతరం అవుతుందని ప్యానెల్ పేర్కొంది. లోక్సభ రాష్ట్ర లోక్సభ రాష్ట్ర అసెంబ్లీ, పంచాయతీలకు మూడు స్థాయిల్లో ఎన్నికలు నిర్వహించడం వల్ల వలస కార్మికులు పలుమార్లు ఓటేయడం కోసం సెలవులపై తమ ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని, దీనివల్ల ఉత్పత్తిలో అంతరాయం కలుగుతుందని వెల్లడించింది. సో ఖచ్చితంగా ఇది మంచి నిర్ణయం. ఏంటంటే ఒకేసారి జమీలీ ఎలక్షన్స్ అంటే ఒకేసారి ఎలక్షన్స్ నిర్వహించడంతో పాటు ప్రతి ఒక్కరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, కాకపోతే మనం ఉన్నటువంటి స్టాఫ్ ని పెంచుకునే దిశగా ఉంటుంది. ఉన్నటువంటి ఆఫీసర్స్ ఖచ్చితంగా పనిచేయాల్సి ఉంటుంది. సో ఉన్నటువంటి దాని సంఖ్యను కూడా దృఢత్వంగా చేసుకుని ఉన్నటువంటి అన్ని రూల్స్ ఫాలో అవ్వకుంటూ ఎలక్షన్స్ నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలకి ఏ ఇబ్బందికరంగా ఉండకుండా ఒకే రోజు ఎలక్షన్స్ టోటల్ గా నిర్వహించే ప్లాన్ లో ఉన్నటువంటి కేంద్ర కమిటీ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. సో అది <clears throat> మంత్రివర్గం కూడా ఓకే చెప్పడం జరుగుతుంది, అది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రపంచ దేశాలకు ధీటుగా తెలంగాణ, పెట్టుబడులకు ఆ స్వర్గధామంగా హైదరాబాద్, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాం, పారిశ్రామికవేత్తలకు తెలంగాణ వడ్డించిన విస్తరి. ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును ఆవిష్కరించిన సీఎం. ఖచ్చితంగా ఉన్నటువంటి నిరుపేదల జీవితాలు బంగారు చేస్తామని చెప్పేసి కేసీఆర్ చెప్పినారు. ఆ బంగారు తెలంగాణ ఎట్లయిందో మనకు ఎరుకున్న విషయమే. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మీరు కూడా చేస్తున్నారు, కోటి మంది మహిళలకు ఉన్నటువంటి బంగారు జీవితం ప్రసాదిస్తామన్నట్టుగా మరి అది ఏ విధంగా రూపకల్పన ఉంది, ఏ విధంగా ముందుకెళ్తున్నారు ఒకసారి చూసుకోవాలి. ఉన్నటువంటి అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అది నెరవేర్చకపోవడంతోనే వ్యతిరేకత మొదలవుతుంది. సో ఈనాడు ఫస్ట్ రైతాంగాన్ని ఆదుకోండి, ఉన్నటువంటి రైతు రుణమాఫీలు చేయండి, రైతు బీమా ఇవ్వండి, రైతులకు ఏదైతే ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. ఈనాడు రైతే రాజవుతాడన్నారు, రైతు రాజయ్యేటటువంటి పరిస్థితి లేదు. కానీ బికారి కాకుండా చూసుకుంటే మాత్రం చాలా సంతోషం. ఈనాడు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా దానిపైన దృష్టి పెట్టండి. దీనిపైన కూడా మరి ఏ విధంగా ముందుకెళ్తారో ఇచ్చినటువంటి మాటను ఖచ్చితంగా నెరవేర్చుకుంటే బాగుంటుంది. చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఊతమిచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూతన ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును బుధవారం ప్రారంభించింది. మాదాపూర్ శిల్పకళా వేదికలో కొత్త ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రేవంత్ సహా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఇందులో పాల్గొన్నారు. రాష్ట్రంలో వ్యాపారాలు, పెట్టుబడులకు విస్తరణకు కొత్త పారిశ్రామిక విధానాన్ని ప్రకటించిన సీఎం అందుకు తగ్గట్లే పాలసీని రూపొందించారు. ప్రపంచ దేశాలకు దీటుగా పారిశ్రామిక ప్రగతిని సాధించేందుకు రాష్ట్రంలో పుష్కలంగా అవకాశాలున్నాయని ఆయన స్పష్టం చేశారు. వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులకు హైదరాబాద్ స్వర్గధామంగా మారిందని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలే కారణమని అన్నారు. ప్రపంచ దేశాలకు దీటుగా రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని తెలిపారు. ఎంఎస్ఎంఈ ప్రధానంగా ఆరు అడ్డంకులను ఎదుర్కొంటున్నాయి. భూమి, మూలధన లభ్యత, ముడి పదార్థాల అందుబాటు, శ్రామిక శక్తి కొరత, సాంకేతిక సౌకర్యం లేకపోవడం, మార్కెట్లతో అనుసంధానం లేకపోవడం వంటి అంశాలు రాష్ట్రంలోని ఎంఎస్ఎంఈలో ఎదుర్కొంటున్న సవాళ్లు. ఈ అడ్డంకులను తొలగించడానికి నలభై ప్రతిపాదనలు చేశామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఖచ్చితంగా మరి ఉన్నటువంటి ఏదైతే లేబర్ ఇన్ని కంపెనీస్ ఏర్పాటు చేసినాక ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు. సో వేరే స్టేట్స్ నుంచి కూడా చాలా మంది ఉద్యోగ అవకాశాల కోసం తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్కి రావడం జరుగుతుంది. సో ఉన్నటువంటి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పరిస్థితి గురించి ఆలోచించి వేరే స్టేట్స్ వాళ్ళ గురించి ఆలోచించాలి. సో ఈడ మనదే చక్కగా లేదు, ఉన్నటువంటి వేరే వాళ్ళ గురించి ఆలోచించడం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. సో ఎక్కడ పోయినా కానీ బీహారీలు, మహారాష్ట్రలు ఉన్నటువంటి వేరే స్టేట్ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు, సో ఈ విధంగా వేరే వేరే స్టేట్ల నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో కొలువు తీరుతున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు. సో వాళ్ళ గురించి కూడా ఆలోచించి స్థానికంగా మరి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతాను. సో మన నిరుద్యోగులకు కూడా జరంత సోయి ఉండి మనం ఉద్యోగం చేసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళేమో బయటికి పోతుంటారు, వేరే స్టేట్లలో ఉన్న వాళ్ళేమో తెలంగాణకు వస్తుంటారు. పని చేయ శాత కావాలి. ఉన్నటువంటి ఉచిత పథకాలకు అలవాటు పడుతున్నారు. బియ్యం వస్తున్నాయి, ఏ పింఛన్లు వస్తున్నాయి, ఒక ఇల్లు ఇస్తే చాలు గవర్నమెంట్, ఏ నీళ్ళు పుణ్యానికే, కరెంటు పుణ్యానికే, ఈ ఆటోలకు బస్సు ఎక్కితే ఫ్రీ అయినాయి. చదువులకి ఇక పోరని స్కూల్ వేస్తే చదువుతే చదువుతారు, లేకపోతే లేడు. ఏదైనా తీసే దుకాణంలో పనికి పెడితే కథం అయిపోయింది. కొంతమంది సోమరిపోతులు తయారవుతున్నారు. దయచేసి మేలుకుంటే బాగుంటుంది. అసొంటోళ్ళు ఉచిత పథకాలకు అలవాటు పడి ఏం సిగ్గు శరం లేకుండా పని చేసుకొని గవర్నమెంట్కి ఏమన్నా ఇస్తే లాభసాటిగా ఉంటుంది. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కూడా జరుగుతుంది. టోటల్గా ఉన్నటువంటి ఉచిత పథకాల మీద ఆధారపడితే ఉన్నటువంటి విలువలు కోల్పోయినట్టుగా ఉంటుంది, మర్యాదలు కూడా ఉన్నాయి. ఇంట్లో గవర్నమెంట్ ఆస్తుల మీద ఆధారపడి ఉంటే ఇంట్లో కూడా విలువలు ఇయ్యరు, భార్య కూడా విలువ ఇయ్యదు. ప్రజాస్వామ్య బలోపేతానికి ముందడుగు, జమీలీకి ఆమోదంపై ప్రధాని మోదీ. జమీలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రూపొందించిన నివేదికను కేంద్ర కేబినెట్ పచ్చజెండా ఊపిన విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న కమిటీ సిఫార్సులను ఆమోదించింది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్స్ వేదికగా స్పందించారు. సో ఖచ్చితంగా ఈనాడు ఏదైతే జమీలీ ఎన్నికలపై ఆ నరేంద్ర మోడీ గారు కూడా స్పందించిన, సో ఇది మంచి నిర్ణయం. కానీ మనం పటిష్టంగా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అన్ని ఆ స్టేట్లలో ఎలక్షన్స్ జరగడం అంటే ఆషామాషి కాదు. సో ఎలక్షన్స్ కమిషన్ కూడా చాలా దృఢంగా పనిచేయాలి. ఉన్నటువంటి ఎన్నికలు జరిగే వరకు చాలా ఉత్కంఠంగా ఉంటుంది. ఉన్నటువంటి స్టాఫ్ కావాలి, టీం కావాలి, ఎన్నికలకి సంబంధించినటువంటి స్టాఫ్. సో ఆ విధంగా రూపకల్పనలు చేసుకుంటూ ఉన్నారు. సో ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా బాగుంటుంది.
ఇంకా పూర్తి కాని వినాయక నిమజ్జనాలు. పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడు నిమజ్జనానికి వేచి చూస్తున్నాడు. ట్యాంక్ బండ్ పై రెండో రోజు మధ్యాహ్నానికి కూడా వినాయకులు నిమజ్జనం ఇంకా కొనసాగుతూనే ఉంది. నిమజ్జనం కోసం ట్యాంక్ బండ్ పై గణనాథులు బారులు తీరాయి. ఇప్పటికే సాధారణ వాహనాలకు పోలీసులు అనుమతించారు. దీంతో పెద్ద సంఖ్యలో ఎన్టీఆర్ మార్గంపై వినాయక వాహనాలు నిలిచిపోయాయి. ఇంకా క్యూలోనే వాహనాలు వేచి చూస్తున్న పరిస్థితి. మధ్యాహ్నం లోపు పూర్తి అవుతాయని పోలీసులు. మరి ఈనాడు మనం ఇక్కడ కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ ఉన్నారు. కొంతమంది పదకొండు రోజులు, కొంతమంది పద్దెనిమిది రోజులు, ఇరవై ఒకటి రోజులు కూడా పెడతారు. సో ఆ దిశగా ఇంకా వినాయక నిమజ్జన కార్యక్రమాలు కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా ట్యాంక్ బండ్ పై ఇంకా వందల సంఖ్యలో, వేల సంఖ్యలో అక్కడ వేచి చూడాల్సినటువంటి ఆ నిమజ్జన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో ఇది కూడా తొందరగా పూర్తి చేసుకోవాలని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. కేసీఆర్ ఘనతలను ఎప్పటికీ చెరిపివేయలేరు కేటీఆర్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఘనతలను ఎప్పటికీ చెరిపివేయలేరని B R S party working president K T R స్పష్టం చేశారు. గణాంకాలు ఎప్పుడు అబద్ధం చెప్పవని, కేసీఆర్ ఘనతలు చిరస్థాయిగా నిలిచిపోతాయని పేర్కొన్నారు. సో కేసీఆర్ చేసినటువంటి స్కాములు కూడా ఎప్పటికీ మర్చిపోలేనటువంటి స్కాములు, మంచి మంచి స్కాములు చేసినారు. అవి కూడా ఎప్పుడు ప్రజలు మర్చిపోలేనివి. కేసీఆర్ చేసినటువంటి ఉద్దారకాలు కూడా ఎప్పుడు మర్చిపోలేనివి. ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితులు ఆగమాగం చేసిండు, అవి కూడా ఎప్పుడు మర్చిపోలేనివి. దళిత బంధు ఇస్తా అని చెప్పేసి ఊర్లో యాభై మంది వంద మంది ఉంటే ఇద్దరు ముగ్గురికి ఇచ్చి తాకలాడి తమాషా చూసిండు, అది కూడా ఎప్పటికీ మర్చిపోలేనిది. డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, అది ఇయ్యలేకపోయిండు, అది కూడా ఎప్పటికీ మర్చిపోలేనిది. ముఖ్యంగా దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, అది కూడా ఎప్పటికీ మర్చిపోలేనిది. ఇది కూడా ముంగటేసుకొని ప్రజలందరికీ చెప్తే బాగుంటుంది. అన్ని పనికిరాని ముచ్చట్లు. ప్రజలు మర్చిపోలేనిది చాలా ఉన్నాయి. కేసీఆర్ చేసిన ఘనతలు చాలా ఉన్నాయి. మంకీ పాక్స్ కలకలం. కరోనా అనంతరం ప్రపంచ దేశాలను వణికిస్తున్న వైరస్ లో మంకీ పాక్స్ చోటు దక్కించుకుంది. ఆఫ్రికా దేశాల్లో ఈ వైరస్ కారణంగా అత్యధిక సంఖ్యలో మరణాలు చోటు చేసుకోగా ప్రస్తుతం భారత్ లో కూడా ఈ వైరస్ ప్రవేశించింది. ఇప్పటికే ఈ మంకీ పాక్స్ రెండో రెండో కేసు దేశంలో నమోదైంది. దుబాయ్ నుంచి కేరళ వచ్చిన వ్యక్తికి ఎంపాక్స్ గుర్తించినట్లు అధికారులు ప్రకటించ ప్రకటించగా కాగా తొమ్మిది రోజుల క్రితం ఢిల్లీలో తొలి ఎంపాక్స్ కేసు నమోదు కాగా ప్రస్తుతం కేరళలో రెండో మంకీ పాక్స్ కేసు నమోదైంది. దీంతో అప్రమత్తమైన అధికారులు ఎంపాక్స్ పాజిటివ్ వచ్చిన వ్యక్తిని వెంటనే ప్రత్యేకంగా ఏర్పా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వార్డుకు తరలించారు. సో ఇది ఎంపాక్స్ అనేది రావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే అది రాకముందే దాన్ని నివారించుకొని, రాకముందే దాన్ని జాగ్రత్తలు తీసుకొని, సో ఎప్పుడైతే అబ్రాడ్ కంపెనీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళ శాంపుల్స్ తీసుకొని అనుమానంగా ఉన్నటువంటి వారిపైన ఖచ్చితంగా ఈ బ్లడ్ శాంపుల్స్ టెస్ట్ చేసి వారిని ప్రత్యేక వార్డుకు షిఫ్టింగ్ చేసి తన పైన ఏదైతే ట్రీట్మెంట్లు జరిపిస్తారో ఖచ్చితంగా దానిపైన ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. ఎందుకంటే స్ప్రెడ్ అయితే ఉన్నటువంటి ప్రజలందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైతే కరోనా విషయాల్లో మనం చూసినాం, అది ఏ విధంగా స్ప్రెడ్ అయింది, లాక్డౌన్లు పెట్టాల్సి వచ్చింది. సో అది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని మనం ముందే దాన్ని అరికట్టే విధంగా ఉంటే బాగుంటుంది.
నల్గొండ బీఆర్ఎస్ ఆఫీసును కూల్చేయండి, పదిహేను రోజులు టైం ఇచ్చిన హైకోర్టు. బీఆర్ఎస్ పార్టీకి హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. నల్గొండలోని బీఆర్ఎస్ కార్యాలయాన్ని కూల్చివేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పదిహేను రోజుల్లోగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే నల్గొండలోని బీఆర్ఎస్ కార్యాలయానికి మున్సిపల్ అనుమతి లేనందున కూల్చివేయాలని మంత్రి కోమటిరెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ కోర్టును ఆశ్రయించింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కార్యాలయాన్ని రెగ్యులర్ చేసేలా మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని ఆ పార్టీ నేతలు కోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ పై సవాల్ ఆ విచారణ జరిగింది. ఇక వాదనల సందర్భంగా కోర్టు అక్కడ కార్యాలయం నిర్మించే ముందు అనుమతి తీసుకోవాలని, కార్యాలయం కట్టిన తర్వాత అనుమతి ఎలా తీసుకుంటారని ప్రశ్నించింది. పార్టీ కార్యాలయాన్ని నిర్మించడం ఆ చట్టాన్ని ఉల్లంఘించడమని పేర్కొంది. ఆడిందే ఆట పాడిందే పాట. ఏడంటే ఆడ నిర్మించుకుంటాం, మాకు మున్సిపల్ పర్మిషన్ అవసరం లేదు, ఏ పర్మిషన్ ఏ అధికారి పర్మిషన్ అవసరం లేదు, మేము ఆడిందే ఆట పాడిందే పాట, ఊగి ఊగి ఉయ్యాలు ఏడుకొచ్చింది ఇప్పుడు కాక ఫామ్ హౌస్కే పరిమితమైనవా? పర్మిషన్లు తీసుకొని కట్టాలి. పర్మిషన్లు ఎందుకున్నాయి, ఆఫీసర్లు ఎందుకున్నారు? అసలు ఆఫీసర్లు ఎట్లా ఇచ్చినారు? కట్టేటప్పుడు ఏం కమాయి చేయబోయినారు ఈ అధికారులు? ఒకసారి ఆలోచించుకోవాలి. నాయకుల కింద బానిసలుగా కాదు, ఒకసారి అధికారులకు నేను కూడా చెప్తా ఉన్నాను, నాయకులకి భయపడే అవకాశం లేదు. ఈనాడు మీరు చేసేటటువంటి వృత్తికి మీరు గౌరవం ఇవ్వండి, మీరు చేసేటటువంటి పని విలువ మీకు తెలుసుకోండి. అసలు రాజకీయ నాయకులు ఇచ్చేటటువంటి డబ్బులకి వాళ్ళు మోచేతి కింద నీళ్ళు తాగి కాలు కడిగి బాంచం ద్వారా అన్నాడు కాదు. దయచేసి నాయకులు ఎక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినా అధికారులు చర్యలు తీసుకోండి. ఈనాడు మీరు చర్యలు తీసుకొని ఉంటే ఇది ఎందుకు కడుతుండే? ఏ అధికారి దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు, అప్పుడు కన్స్ట్రక్షన్ చేసేటటువంటి టైంలో ఏ అధికారి ఉన్నాడో వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఈనాడు హైడ్రా ఏ విధంగా ముందుకెళ్తుంది? అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. అధికారుల నిర్లక్ష్యం వల్ల, నిర్లక్ష్యం కాదు, డబ్బులు డబ్బులకి అమ్ముడు పోయినటువంటి అధికారుల వల్ల ఈ విధమైనటువంటి అక్రమ నిర్మాణాలు వేసినాయి. తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉన్నాయి, అవన్నీ బయటికి రావాలి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు అంతా ప్రశాంతం. జమ్మూ కాశ్మీర్లో మొదటి విడత పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది జరుగుతుంది ఇప్పటి వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు జమ్మూ కాశ్మీర్ ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. పోలింగ్ జరుగుతున్న తీరు చూస్తుంటే అత్యధిక శాతం ఓటు నమోదు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సెప్టెంబర్ పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటల వరకు యాభై ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు శాతం ఓటింగ్ నమోదయ్యింది. అరవై శాతం కంటే ఎక్కువగా పోలింగ్ నమోదు అవుతుందని ఎలక్షన్ అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఖచ్చితంగా మరి ఆ ఎలక్షన్ రిజల్ట్ ఎట్లొస్తుందో ఒకసారి మనం ఆ ఉత్కంఠంగా ఉంది. సో అక్కడ జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి బీజేపీ, ఆ Congress party, so independent, so చాలా మంది రావడం జరిగింది. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో ఆ ఎలక్షన్స్ ఆ సమయం వరకు వేచి చూడాల్సిందే, రిజల్ట్ సమయానికి వేచి చూడాల్సిందే. సో ఇదే మనం చూస్తా ఉన్నాం ఈరోజు తెలంగాణ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. ఆ నమస్తే.